హలో అందరికీ, welcome back to my channel Kalyani's Miniworld. ఇవాళ వీడియోలో యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, బిగినర్స్కి బేసిక్గా ఉండాల్సిన థింగ్స్ గురించి నేను రివ్యూ అయితే చేయబోతున్నాను. బేసిక్గా మనకు ఒక మంచి క్వాలిటీ వీడియో మనం పోస్ట్ చేయాలి యూట్యూబ్లో అంటే మనకు కావాల్సింది ఒక మైక్ అండ్ అలాగే బేసిక్ Tripod అనమాట. ఎక్కువగా బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా లో బడ్జెట్లో మినిమం ఉండాల్సిన ఐటమ్స్ ఇవి రెండు అనమాట. సో దాని గురించి అయితే నేను ఇవాళ రివ్యూ ఇస్తాను. నేను కూడా ఇంతకుముందు అయితే మైక్ యూస్ చేసేదాన్ని కాదు, జనరల్గానే వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. బట్ కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా వస్తున్నాయి వీడియోలో, క్వాలిటీ తగ్గిపోతుంది అనేసి రీసెంట్గానే ఒక మైక్ అయితే తీసుకున్నాను. లాస్ట్ ఒక టూ వీడియోస్ నుంచి అయితే మైక్లోనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. కొంచెం డిస్టర్బెన్స్ అయితే తగ్గినట్టుగా అనిపిస్తుంది నాకు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు నేను, చాలా లో బడ్జెట్లో లో కాస్ట్లో తీసుకున్నాను. నాకు ఈ mic three forty nine rupees అయితే పడింది అనమాట. అమెజాన్లో తీసుకున్నాను నేను ఆన్లైన్లో. అండ్ ఈ మైక్ తర్వాత నేను Tripod గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా స్టార్టింగ్ బిగినర్స్, ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు బేసిక్ ఐటమ్స్ గురించి అయితే చూస్తూ ఉంటారు కదా, ఇవి మినిమం ఉండాల్సిన థింగ్స్ అనమాట, మైక్ అండ్ Tripod. మీకు ఈ వీడియో చూస్తే కంప్లీట్ డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది. అండ్ చాలా లో కాస్ట్లో తీసుకున్న ఐటమ్స్ కాబట్టి చాలామందికి హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నాను ఈ వీడియో. నేను ఇక్కడ పిక్ కూడా పోస్ట్ చేశాను అమెజాన్లోది, ఇదే అనమాట ఈ మైక్ అయితే three forty nine rupees price అయితే పడింది. అండ్ క్వాలిటీ విషయానికి వచ్చేసి మైక్ సింగిల్ మైక్ అనమాట. మనకి డబల్ మైక్స్వి కూడా ఉంటాయి, బట్ తక్కువ ప్రైస్లో అయితే మనకి సింగిల్ మైకే వస్తుంది మోస్ట్లీ. అండ్ మైక్ వచ్చేసరికి మనకి ఇలాగా స్పాంజ్ పఫ్ అనేది వస్తుంది అనమాట. డిస్టర్బెన్స్ అన్నది రికార్డ్ అవ్వకుండా ఉంటుంది ఆ స్పాంజ్ వల్ల. అండ్ లెంత్ వచ్చేసి, వైర్ లెంత్ వచ్చేసి మనకి ఇంచుమించుగా ఒక త్రీ మీటర్స్ పొడవు అయితే ఉంటుందన్నమాట. చాలా పొడవే వచ్చింది. మనం ఎంత దూరంలో ఉండి వీడియో రికార్డ్ చేసుకోవాలనుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఓకేనా. అండ్ ఇది వచ్చేసి పిన్, మనం మొబైల్లోకి ప్లగిన్ చేసుకునే పిన్ ఉంటుంది కదా, ఇదన్నమాట. అండ్ బాక్స్ పైన మనకి అన్ని డీటెయిల్స్ కూడా వాళ్ళు చూపించారు ఆల్రెడీ. మనము ఎలాంటి మొబైల్కైనా, ఏ బ్రాండ్ అయినా కూడా, ఐపాడ్కి కానీ యాపిల్ మొబైల్కి కానీ వేటికైనా కూడా ఈ మైక్ అయితే వర్క్ అవుతుంది. అండ్ నేను ఒకసారి అయితే ఇలా పఫ్ తీసి చూపిస్తున్నాను, అది స్పాంజ్ పఫ్. లోపల మైక్ కూడా చాలా క్వాలిటీ అయితే బాగానే ఉంది. అండ్ రికార్డింగ్ చేసిన తర్వాత వాయిస్ కూడా నేను ప్రజెంట్ ఇస్తున్నది అయితే ఇదే మైక్లో ఇస్తున్నాను వాయిస్ ఓవర్. మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు నా ప్రీవియస్ వీడియోస్ వాయిస్ కానీ ఈ వీడియో వాయిస్ కానీ మీరు కంపేర్ కూడా చేసి చూసుకోవచ్చు. నాకైతే చాలా డిఫరెన్సే అనిపించింది, ఎందుకంటే మనం మనం పెట్టే అమౌంట్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది కదా. సో నేనైతే తక్కువ ప్రైజే పెట్టాను కాబట్టి మరీ ఎక్కువగా డిఫరెన్స్ అయితే ఆశించొద్దు. సో నేను పెట్టిన అమౌంట్కి నాకైతే క్వా వర్త్ అనిపించింది అనమాట. సో నేనైతే ఇలా మళ్ళీ ఒకసారి మీకు చూపించేసి మళ్ళీ లోపలికి అయితే దాన్ని ఫిక్స్ చేసేసాను ఇలాగా ఉన్నట్టుగా. అండ్ ఇంకొక చిన్న ప్యాకెట్ అయితే ఇచ్చారు మనకు పక్కన.
దాంట్లో ఏంటంటే క్లిప్ మైక్కి పెట్టుకోవడానికి, మనం కాలర్స్కి డ్రెస్కి పెట్టుకుంటాం కదా మైక్ని, అలా పెట్టుకోవడానికి ఒక చిన్న క్లిప్ అండ్ అలాగే ఒక చిన్న స్ట్రాప్ లాంటిది ఇచ్చారనమాట. రౌండ్ది స్ట్రాప్ అనమాట. ఇది వచ్చేసి క్లిప్. రెండు కూడా క్వాలిటీ బాగున్నాయి. తక్కువ ప్రైస్ కదా, లో క్వాలిటీ ఉన్నాయి అనుకోవడానికైతే లేదు, మంచి క్వాలిటీయే ఉన్నాయి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే. ఈ స్ట్రాప్ ఎందుకంటే మనం వైర్ చిందరవందరగా అక్కడ ఇక్కడ అయిపోకుండా ముడి ఏమంటారు ముడి పడుకో పడిపోకుండా అలా ఉండడానికి స్ట్రాప్ మనము మనకి ఎంతైతే వైర్ అవసరమో అంత వైరు తీసేసుకొని మిగిలిన దానికి ఇలా స్ట్రాప్ వేసి పెట్టేసామనుకోండి, నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ముడి పడిపోతూ ఉంటాయి కదా, జనరల్గా మనం ఇయర్ ఫోన్స్ అట్లాంటివి వాడినప్పుడు అవి చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా వైర్ నీట్గా ఉంటుందన్నమాట ఈ స్ట్రాప్ పెట్టుకుంటే. సో ఈ టూ థింగ్స్ ఎక్స్ట్రా వచ్చాయన్నమాట. ఎక్స్ట్రా ఏం కాదు, దీనికి ఉండాల్సినవే, కాకపోతే సపరేట్ ప్యాకింగ్ చేశాడు. ఈ క్లిప్ని మనం మైక్కి ఫిక్స్ చేసుకోవడమే. అక్కడ చూపిస్తున్న సర్కిల్ లాంటిది ఉంది కదా, జస్ట్ దాన్ని మైక్ పైన పెట్టి కొంచెం ఇలా ప్రెషర్ చేసి వత్తామంటే దానికి ఫిక్స్ అయిపోతుంది అనమాట మైక్కి. సో మనం ఇంకా మన కాలర్కి కానీ డ్రెస్కి కానీ దాన్ని క్లిప్ని పెట్టేసుకోవడమే మైక్ ఓ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా. సో లెంత్ ఎక్కువగానే ఉంది కాబట్టి హ్యాపీగా అయితే వాడుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా నాకు చాలా బాగా అనిపించింది. డిస్టర్బెన్సెస్ కూడా ఇంతకుముందు వినిపించినంతగా అయితే వినిపించట్లేదు. డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఎంతైతే డిస్టర్బెన్సెస్ ఉంటుండేనో నాకు ఇప్పుడైతే అంతగా అనిపించట్లేదు. మీరు కావాలనుకుంటే కంపేర్ చేసుకోండి వీడియోస్, ఓకేనా. నేనైతే ఈ మైక్ని బేసిక్గా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ మైక్ చాలా బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఈ ప్రోడక్ట్ లింక్ ఇస్తాను, లేదంటే మీరు డైరెక్ట్గా అమెజాన్లో సర్చ్ కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ పెట్టాను కదా, దాన్ని చూసుకొని మీరు సర్చ్ చేసుకున్నా కూడా మీకు ఈజీగానే కనిపించేస్తుంది అమెజాన్లో. సో నేను పెట్టిన అమౌంట్కి నాకైతే మంచి ప్రోడక్టే దొరికింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చాలా మంచి ఆప్షన్ తీసుకోవచ్చు, ఓకేనా. అండ్ ఇంకా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ కానీ ఇంకేమైనా ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. లేదు మాకు ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలి, కొంచెము డబల్ మైక్ కావాలి అనుకుంటే మనకి బిలో థౌజండ్ రూపీస్లోనే మంచి మంచి మైక్స్ మంచి కంపెనీస్ నుంచి అయితే అవైలబుల్ ఉన్నాయి ఆన్లైన్లో, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ, అవైనా కూడా తీసుకోవచ్చు. దానికి డబుల్ మైక్ వస్తుంది మనకి, వితౌట్ వైర్ వస్తుంది, జస్ట్ క్లిప్ లాగా మనం డ్రెస్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా కావాలనుకుంటే అది కూడా ట్రై చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రైపాడ్ అనమాట. ఇది బేసిక్ ట్రైపాడ్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే తీసుకున్నాను అనమాట. అంటే వీడియో క్వాలిటీస్ బాగుండాలి. జనరల్గా నేను బ్యాంగిల్స్, యాక్సెసరీస్ ఇలాంటివి చేస్తూ ఉంటాను కదా, సో అక్కడ ఇక్కడ కదలకుండా ఉండాలి, క్వాలిటీ మంచిగా ఉండాలంటే మినిమం ట్రైపాడ్ అన్నా ఉండాలి కదా అనేసి అయితే ఇవి ట్రైపాడ్ తీసుకున్నాను అనమాట నేను. ఇది కూడా మనకి three hundred and fifteen rupees అలా పడింది బేసిక్ ట్రైపాడ్. ఇంతకంటే తక్కువ ప్రైస్లో మనకి అమెజాన్లోనూ లేవు ట్రైపాడ్స్, అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా లేవన్నమాట.
సో దీనికి పైన మొబైల్ హోల్డర్ ఇలా వస్తుందన్నమాట. పైన జస్ట్ అది ఫిక్స్ చేసేసుకుంటే మనం సరిపోతుంది. లేదు మనం వాడనప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక నార్మల్ కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే ప్యాకింగ్ వచ్చి ఉండేది, ఆ కార్డ్బోర్డ్ బాక్స్ లేదు. దాంతోపాటు ఇంకొక చిన్న క్లాత్ బ్యాగ్ వచ్చిందనమాట ట్రైపాడ్ స్టోర్ చేసుకోవడానికి. జనరల్ నార్మల్ క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంట్లో వచ్చి ఉండే అనమాట ఈ ట్రైపాడ్ అయితే. సో దీని గురించి చెప్పాలంటే అయితే చాలా పెద్ద కథనే ఉంది. ఏంటంటే అసలుకి ఊరికే ఇచ్చాడు అంటే ఇచ్చాడనమాట ఈ మొబైల్ హోల్డర్. అసలు మొబైల్ దాంట్లో ఫిక్స్ చేయడానికి రాదు, మొబైల్ దాంట్లో నించోదు. అసలు లోపల థ్రెడ్డింగ్ చూసారా, ప్లాస్టిక్ థ్రెడ్డింగ్ ఇచ్చాడనమాట హోల్లో. సో అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ స్క్రూకి పెట్టినప్పుడు అస్సలు మొబైల్ దాంట్లో ఆగదు, కంప్లీట్గా అలా బెండ్ అయిపోతూనే ఉంటుంది మొబైల్. ఆ వీడియో తీసుకోవడానికి రాదు, ఏమీ రావట్లేదు అనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది నాకు తీసుకుని. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, త్రీ వన్ నైన్ రూపీస్ పడింది అమెజాన్ బేసిక్స్లో మనకి. అస్సలు బాగాలేదనమాట హోల్డర్ క్వాలిటీ అయితే. మిగిలిన ట్రైపాడ్ అయితే ఓకే ఓకే పెట్టిన బడ్జెట్కి. సో నేను ఇలాగ సపరేట్ హోల్డర్ అయితే తీసుకున్నాను. ఇది త్రిబుల్ వన్ రూపీస్ ఏమో పడింది, అంటే వన్ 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 అంత వన్ ఫిఫ్టీ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. నేను అయితే ఇది తీసుకున్నాను అనమాట, అమెజాన్లోనే తీసుకున్నాను ఇది కూడా సపరేట్గా. వీటికైతే థ్రెడ్డింగ్స్ మంచిగా లోపల హోల్ లోపల మెటల్ థ్రెడ్డింగ్ వచ్చింది. దానివల్ల మనకి మొబైల్ అనేది మంచి గ్రిప్ ఉంటుంది, కింద పడిపోదు. క్వాలిటీ చాలా స్ట్రాంగ్ ఉంది. Hundred rupees one ten rupees అయినప్పటికీ కూడా మంచి క్వాలిటీ ఉందన్నమాట. సో ఇంకా ఆ హోల్డర్తో తిప్పలు పడి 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 లాస్ట్కి ఈ హోల్డర్ అయితే అమెజాన్లో ఇంకా తీసేసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత చాలా రిలీఫ్ అనిపించింది నాకైతే, ఎలాంటి ఇష్యూ లేకుండే అనమాట. మంచి ఫ్లెక్సిబుల్ ఉంది, షార్ట్ వీడియోస్కి కానీ లాంగ్ వీడియోస్కి కానీ మనం ఎలా కావాలి అనుకుంటే అలా దాన్ని మూవ్ చేసుకోవచ్చు. మంచి ఫ్లెక్సిబిలిటీ అయితే ఉందన్నమాట ఆ మొబైల్ హోల్డర్కి. ఎవరైనా బేసిక్ ట్రైపాడ్ స్టార్టింగ్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేము అనుకున్న వాళ్ళు జనరల్గా ఇదే ట్రైపాడ్ ప్రిఫర్ చేస్తారు నాకు తెలిసి. తక్కువ బడ్జెట్లో కావాలి, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేము యూట్యూబ్ పైన అనుకున్న వాళ్ళు నాలాగా జనరల్గా నేను కూడా ఏమనుకున్నానంటే యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్ కదా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ నేను పెట్టలేను కాబట్టి మినిమం ఉండాల్సిన థింగ్స్ని చాలా తక్కువ ప్రైస్లో తీసుకుందామని అయితే ఇది తీసుకున్నాను. అయితే పర్లేదు, బాగానే పనిచేస్తుంది. కాకపోతే లేదు మాకు ఇంకొంచెం క్వాలిటీ బాగుండాలి, ఇంకా కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టగలుగుతాం అనుకుంటే మనకు బిలో థౌజండ్లో చాలా మంచి క్వాలిటీ ట్రైపాడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. ఇది వచ్చేసి అల్యూమినియం స్టాండ్స్, అవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పర్లేదు ఓకే. కానీ ఇంతకంటే కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టి తీసుకోవడం చాలా బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. నేను చాలా తొందరపడి తక్కువ అమౌంట్లో తీసుకోవాలి, ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు, ఎందుకంటే మనకి గ్రోత్ ఉంటుందో లేదో తెలియదు కదా, ఎందుకు ఎక్కువ అమౌంట్ పెట్టడము అని ఆలోచించి నేనైతే తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. బట్ తర్వాత అనిపించింది ఇంకొక ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పెట్టినుంటే ఇంకా మంచి ట్రైపాడ్ వచ్చేది కదా అని అనిపించింది అనమాట నాకు. సో మీలో ఎవరైనా కొత్తగా ట్రైపాడ్ కొనాలి, బేసిక్ ట్రైపాడే కావాలి కానీ తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇది తీసుకోండి. లేదు ఇంకా కొంచెం క్వాలిటీ బాగుంటే లైఫ్ కూడా బాగుంటుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది, ఊరికూరికే కొనాల్సిన అవసరం ఉండదు అనుకుంటే మాత్రం మనకి eight hundred seven hundred eight hundred nine hundred రేంజ్లో బిలో థౌజండ్ రూపీస్లోనే మంచి మంచి ట్రైపాడ్స్ ఉన్నాయి. అవి తీసుకుంటే మనకి ఏంటంటే మళ్ళీ మళ్ళీ రిపేర్స్ కానీ, ఇలా హోల్డర్లు సపరేట్గా కొనడం కానీ, లేదా ఏదో ఒక డ్యామేజ్ అవ్వడం ఇలాంటివి ఉండవు అనమాట ఆ ట్రైపాడ్స్కి అయితే. మంచి తక్కువ కాస్టే బిలో థౌజండ్ రూపీస్లో మంచి ట్రైపాడ్స్ ఉన్నాయి, చూడండి మీరు కావాలనుకుంటే. ఈ ట్రైపాడ్ల పిక్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, ఒకవేళ కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి తీసుకోండి. ఎందుకంటే హోల్డర్ అయితే కంపల్సరీ మనము సపరేట్గా కొనాల్సిందే మొబైల్ హోల్డర్. దీనికి వచ్చే హోల్డర్ ఏమాత్రం పనిచేయదనమాట. ఒక టూ త్రీ వీడియోస్కి పనిచేస్తుంది, తర్వాత కంపల్సరీ ట్రబుల్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. అండ్ లెంత్ వైజ్ అంతా కూడా ఓకే అనమాట. హోల్డర్స్ ఇవి కింద క్లిప్స్ త్రీ లెవెల్ అడ్జస్ట్మెంట్స్ వస్తాయి కదా మనకు, అవంతా కూడా ఓకే. కాకపోతే కంప్లీట్గా త్రీ లెవెల్ అడ్జస్ట్మెంట్స్ ఓపెన్ చేసి మొత్తం ట్రైపాడ్ ఎంతైతే లెంత్ ఇచ్చాడో అంత లెంత్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఇలా స్టాండ్స్ అనేది దూరం వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే స్టిఫ్గా ఒక దగ్గర నించో, కింద గ్రిప్ అనేది సరిగ్గా లేదు. బెస్ట్ ఏంటి అంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు, ఒక ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా పెట్టి ఇంకా మంచి ట్రైపాడ్స్ ట్రై చేయండి. మైక్ గురించి అలాగే ఈ ట్రైపాడ్ గురించి నా పర్సనల్ genuine review అయితే నేను షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఓకేనా? Thank you for watching.